Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు డెబ్బై ఐదు సంవత్సరములు పూర్తి చేసుకున్నందుకు భారత ప్రధాని నరేంద్ర మోడీ అభినందించారు. వెంకయ్య నాయుడుపై రచించిన పుస్తకాలు మాజీ resident editor S Nagesh Kumar Venkaiah Naidu life in service, doctor I V Subbarao రచించిన Celebrating Bharat the mission and message of India, Sanjeev Kumar రచించిన మహానేత life and journey of Venkaiah Naidu జీవిత చరిత్ర పుస్తకాలను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ వెంకయ్య నాయుడు రాజకీయ జీవితం భావితరాలకు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. వెంకయ్య నాయుడుతో కలిసి పనిచేసే అవకాశం తనకు లభించిందని ఆయన తెలియజేశారు. వెంకయ్య నాయుడు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా, ఉపరాష్ట్రపతిగా, రాజ్యసభలో సభాధిపతిగా సేవలు అందిస్తున్నప్పుడు ఆయన అనుభవం నుంచి తాను చాలా నేర్చుకున్నానని నరేంద్ర మోడీ చెప్పారు. వెంకయ్య నాయుడు ప్రారంభించిన Swachh Bharat the mission, the smart mission, Amrut Yojana దేశానికి ఎంతో మేలు చేశాయని, రాజ్యసభలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దుకు ఆమోదం విషయంలో వెంకయ్య నాయుడు కృషి ఎంతో ఉందని భారత ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు.